అశ్వద్ధామ ద్రోణాచార్యుని కుమారుడు, కృపి హిందూ సాహిత్య ఇతిహాసం మహాభారతంలోని ఒక పాత్ర. ఇతిహాసంలో అతను కౌరవుల పెద్ద దుర్యోధనుడికి స్నేహితుడుగా పనిచేస్తాడు. అతని తండ్రి ద్రోణుడి వద్ద కౌరవులు మరియు పాండవులతో పాటు యుద్ధంలో శిక్షణ పొందాడు. అతను కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకు వ్యతిరేకంగా కౌరవుల పక్షాన పోరాడిన మహారథి గా కూడా వర్ణించబడ్డాడు మరియు ఉత్తర యొక్క పుట్టబోయే బిడ్డకు చంపడానికి ప్రయత్నించినందుకు కృష్ణుడుచే అమృత్వంలో శపించబడ్డాడు. అశ్వద్ధామ వివిధ దివ్య ఆయుధాలు అంటే నారాయణ శాస్త్రం, బ్రహ్మాస్త్రం, బ్రహ్మశిరాస్త్రం మరియు అనేక ఇతర వాటి గురించి జ్ఞానాన్ని పొందాడు. మహాభారతం ప్రకారం అశ్వద్ధామ అంటే గుర్రానికి సంబంధించిన పవిత్ర స్వరం. అతను జన్మించినప్పుడు అతను గుర్రంలాగా అరిచాడని నమ్ముతారు, కాబట్టి అతనికి ఆ పేరు వచ్చింది. అతనికి ఇతర పేర్లు కొన్ని: ద్రోణాపుత్ర, ద్రోణాచార్యుని కుమారుడు; గురుపుత్ర, గురు ద్రోణుని కుమారుడు; కృపికుమార, కృపి కుమారుడు; ఆచార్యపుత్ర, ఆచార్య కుమారుడు. అమరుడు అయిన అశ్వద్ధామ ద్రోణ మరియు కృపిల కుమారుడు. అతను అడవిలోని ఒక గృహలో జన్మించాడు. ద్రోణుడు శివునితో సమానమైన పరాక్రమం కలిగిన కొడుకును పొందడం కోసం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి చాలా సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు. అతను తన నుదుటిపై ఒక దివ్య రత్నంతో జన్మించాడు. ఇది మానవుల కంటే తక్కువ అన్ని జీవులపై అతనికి శక్తిని ఇచ్చింది. అతన్ని ఆకలి, దాహం, అలసట, వృద్ధాప్యం, వ్యాధులు, ఆయుధాలు మరియు దేవతల నుండి కూడా రక్షించింది. రత్నం అతన్ని దాదాపు అజేయంగా మరియు అమరుడిగా చేసింది. యుద్ధంలో నిపుణుడైనప్పటికీ ద్రోణుడు తక్కువ డబ్బు లేదా ఆస్తితో సాధారణ జీవితాన్ని గడిపాడు. దీంతో అశ్వత్థామకు బాల్యం కూడా పాలు దొరకక కుటుంబంతో కష్టాల్లో పడింది. తన కుటుంబానికి మెరుగైన జీవితాన్ని అందించాలని కోరుతూ ద్రోణుడు తన పూర్వ సహ విద్యార్థి మరియు స్నేహితుడైన ద్రుపదుని సహాయం కోసం పాంచాల రాజ్యానికి వెళ్ళాడు. అతను రాజు అయినప్పుడు తన రాజ్యంలో సగం పంచుకుంటానని ద్రోణుడికి వాగ్దానం చేశాడు. అయితే ద్రుపదుడు స్నేహాన్ని మందలించాడు. ఒక రాజు మరియు బిచ్చగాడు స్నేహితులుగా ఉండలేరని ద్రోణుడిని అవమానపరుస్తాడు. ఈ సంఘటన తరువాత మరియు ద్రోణుడి దుస్థితిని చూసిన కృప ద్రోణుని హస్తినాపురానికి ఆహ్వానిస్తుంది. అందువలన ద్రోణుడు పాండవులు మరియు కౌరవుల ఇద్దరికీ గురువు అవుతాడు. వారితో పాటు అశ్వద్ధామ కూడా యుద్ధ విద్యలో శిక్షణ పొందాడు. అశ్వద్ధామ వివిధ రహస్యాలు మరియు దివ్య ఆయుధాలు నేర్చుకుంటూ యుద్ధంలో నిపుణుడు అవుతాడు.
యువరాజుతో కలిసి ఉన్న సమయంలో దుర్యోధనుడు అశ్వత్థామకు గుర్రాల పట్ల ఉన్న ఇష్టాన్ని గమనించి అతనికి బాగా పెరిగిన గుర్రాన్ని బహుమతిగా ఇచ్చాడు. బదులుగా దుర్యోధనుడు అశ్వద్ధామ యొక్క వ్యక్తిగత విధేయతను పొందుతాడు మరియు పొడిగించడం ద్వారా హస్తినాపురం పట్ల ద్రోణుడి విధి విధేయతతో పాటుగా కౌరవుల పట్ల కూడా ఉంటాడు. ద్రోణుడు తన శిష్యులను తనకు తన దక్షిణ ఇవ్వమని కోరినప్పుడు ద్రుపదుడిని బంధించమని అభ్యర్థించగా కౌరవులు విఫలమైనప్పుడు పాండవులు ద్రుపదుడిని ఓడించి ద్రోణుని ముందు హాజరు పరిచారు. ద్రోణుడు ద్రుపదుని రాజ్యం యొక్క ఉత్తర భాగాన్ని స్వాధీనం చేసుకున్నాడు మరియు అశ్వత్థామను రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. దాని రాజధాని అహిచ్ఛత్ర. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వద్ధామ పాత్ర. హస్తినాపురం ద్రోణుడికి కౌరవులకు బోధించే అధికారాన్ని అందించినప్పుడు ద్రోణుడు మరియు అశ్వద్ధామ ఇద్దరూ హస్తినాపురానికి విధేయులుగా ఉంటారు మరియు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడుతారు. యుద్ధం యొక్క పద్నాలుగో రోజున అతను అంజనాపర్వన్, ఘటోత్కచ యొక్క శక్తివంతమైన కుమారుడు తో సహా రాక్షసుల విభాగాన్ని చంపాడు మరియు ఘటోత్కచుడిని కూడా ఓడించాడు. కాని అతని భ్రమలను ఎదుర్కోవటంతో విఫలమయ్యాడు. అతను అనేకసార్లు అర్జునుడికి వ్యతిరేకంగా నిలబడి జయద్రథుడిని చేరుకోకుండా నిరోధించడానికి ప్రయత్నించాడు. కాని ఓడిపోయి యుద్ధరంగం నుండి పారిపోయాడు. అయితే జయద్రథుడిని రక్షించే మొత్తం ప్రక్రియలో అశ్వద్ధామ ఒక సమయంలో తన సర్వాస్త్ర బాణాన్ని ఉపయోగించి మరియు దుర్యోధనుడు పైకి కోపంతో ప్రయోగించిన శక్తివంతమైన మానవాస్త్ర బాణాన్ని నాశనం చేయడం ద్వారా దుర్యోధనుడి దివ్యమైన ఖగోళ కవచాన్ని మరియు జీవితాన్ని విజయవంతంగా రక్షించాడు. యుద్ధం యొక్క పదవ రోజున భీష్ముడు పడిపోయినా తరువాత ద్రోణుడు సేవలకు సర్వోన్నత సేనాధిపతి అవుతాడు. అతను యుధిష్ఠిరుడిని బంధిస్తానని దుర్యోధనుడికి వాగ్దానం చేస్తాడు. కాని అతను పదే పదే అలా చేయడంతో విఫలమయ్యాడు. దుర్యోధనుడు అతనిని వెక్కిరిస్తాడు మరియు అవమానించాడు. ఇది అశ్వత్థామకు చాలా కోపం తెప్పిస్తుంది. అశ్వద్ధామ మరియు దుర్యోధనుల మధ్య చీలిక ఏర్పడుతుంది. సాయుధుడైన ద్రోణుని ఓడించడం సాధ్యం కాదని కృష్ణుడికి తెలుసు. కాబట్టి యుధిష్ఠిరుడు మరియు ఇతర పాండవులకు కృష్ణుడు సూచించాడు. ఒకవేళ ద్రోణుడు తన కొడుకు యుద్ధభూమిలో చంపబడ్డాడని ఒప్పించినట్లయితే అతని దుఃఖం అతనిపై దాడికి గురవుతుంది. ద్రోణుడి కుమారుడే చంపబడ్డాడని ద్రోణుడితో చెబుతూనే అశ్వద్ధామ అనే ఏనుగుని చంపాలని కృష్ణుడు భీమునికి పథకం వేస్తాడు. అంతిమంగా గాంబిట్ పనిచేస్తుంది. మహాభారతం యొక్క సంస్కరణను బట్టి దాని వివరాలు మారుతూ ఉంటాయి. మరియు దృశ్యామ్యుడు దుఃఖిస్తున్న ఋషిని నరికివేస్తాడు. తన తండ్రిని చంపిన మోసపూరిత మార్గం గురించి తెలుసుకున్న తరువాత అశ్వద్ధామ కోపంతో నిండిపోయి పాండవులపై నారాయణస్త్రం ప్రయోగిస్తాడు.
ఆయుధాన్ని ప్రయోగించినప్పుడు బలమైన గాలులో వేయటం ప్రారంభిస్తాయి. ఉరుముల శబ్దం ప్రతిధ్వనిస్తుంది మరియు ప్రతి పాండవ సైనికునికి ఒక బాణం కనిపిస్తుంది. నిరాయుధులైన ప్రజలను అస్త్రం విస్మరిస్తుందని తెలుసుకున్న కృష్ణుడు వారి రథాలను విడిచిపెట్టి ఆయుధాలను తొలగించమని అన్ని దళాలకు ఆదేశిస్తాడు. వారి సైనికులను నిరాయుధులను చేయించిన తర్వాత కొంత కష్టంతో భీమునితో సహా అస్త్రం హాని లేకుండా వెళుతుంది. ఆయుధాన్ని మళ్లీ ఉపయోగించమని దుర్యోధనుడు కోరినప్పుడు విజయాన్ని కాంక్షిస్తూ అశ్వద్ధామ ఆయుధాన్ని మళ్లీ ప్రయోగిస్తే అది తన వాడిపై తిరుగుతుందని చెప్పాడు. నీలకంఠ చతుర్ధారా సంకలనం వంటి కథలోని కొన్ని వేరుశనల్లో నారాయణ అస్త్రం పాండవ బాహు లోని ఒక అక్షౌహిణిని నాశనం చేస్తుంది. అయితే నారాయణ అస్త్రం ప్రయోగించిన తర్వాత రెండు సైన్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. పాండవులను సహకరించడంలో తన నారాయణాస్త్రం విఫలమవడం చూసి అశ్వద్ధామ ఆగ్నేయ శాస్త్రాన్ని ప్రయోగించి కనిపించే మరియు కనిపించని శత్రువులందరికీ ప్రయోగిస్తాడు. ఆ ఆయుధం త్వరలో అనేక మండుతున్న బాణాలతో అర్జునుడిని అధిగమించి పాండవ సైన్యంలో విధ్వంసం సృష్టిస్తుంది. ఈ దృశ్యాన్ని చూసినప్పుడు మరియు పరిస్థితి యొక్క తీవ్రతను గ్రహించిన తర్వాత అర్జునుడు తన వరుణాస్త్రాన్ని ఉపయోగించి ఆగ్నేయస్త్రం యొక్క ప్రభావాలను అణచివేశాడు. కాని అప్పటికి అది పాండవ సైన్యంలోని మరొక అక్షౌహిణిని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇది అర్జునుడు మరియు కృష్ణుడు మాత్రమే మనుగడ సాగించగలదు. అశ్వద్ధామ అయోమయంలో మరియు అతని జ్ఞానం మరియు నైపుణ్యాల గురించి సందేహంతో యుద్ధభూమిని విడిచిపెట్టినప్పుడు ఇది ఆశ్చర్యానికి గురవుతుంది. తరువాత అశ్వద్ధామ ప్రత్యక్ష యుద్ధంలో దృష్టద్యుమ్నుడిని ఓడించాడు. అయితే అశ్వత్థామకు వ్యతిరేకంగా యుద్ధంలో పాల్గొని ప్రక్రియలో సాత్యకి మరియు భీముడు అతని తిరోగమనాన్ని సరిచేయడంతో అతన్ని చంపడంలో విఫలమయ్యాడు. అశ్వద్ధామ యోధులిద్దరినీ ఓడించి వారిని కూడా యుద్ధరంగం నుండి వెనక్కి వచ్చేలా చేస్తాడు. అశ్వద్ధామ ఒక సాధారణ మరియు శక్తివంతమైన విల్లును ఉపయోగించడం ద్వారా ఒకేసారి లక్షలాది బాణాలను ప్రయోగించాడు. దాని ఫలితంగా అర్జునుడి మూర్ఖత్వం ఏర్పడుతుంది. అశ్వద్ధామ మళ్లీ అర్జునుడిని ఓడించడానికి ప్రయత్నిస్తాడు, కాని చివరికి అర్జునుడు అతని శరీరాన్ని అనేక బాణాలతో కొట్టడం ద్వారా అతని ఓడిస్తాడు. అది అతనికి అపస్మారక స్థితిని కలిగిస్తుంది మరియు అతని రథసారథి అశ్వత్థామను అర్జునుడి నుండి దూరంగా తీసుకువెళ్తాడు. పాండవుల అత్యంత శక్తివంతమైన యోధులతో ఒకరైన పాండ్య రాజ్యానికి చెందిన రాజు మలయాధ్వజుడు అశ్వత్థామతో పోరాడాడు.
వారి మధ్య సుదీర్ఘమైన విలువిద్య తరువాత అశ్వత్థామ మలయధ్వజుడిని ఆయుధరహితంగా మార్చాడు మరియు అతన్ని అక్కడికక్కడే చంపే అవకాశాన్ని పొందుతాడు. అయితే అతను మరింత పోరాటం కోసం తాత్కాలికంగా అతనిని విడిచి పెట్టాడు. మలయధ్వజుడు ఏనుగుపై అశ్వత్థామకు వ్యతిరేకంగా ముందుకు సాగాడు మరియు ఒక శక్తివంతమైన లాన్స్ విసిరాడు, అది అతని వజ్రాన్ని నాశనం చేస్తుంది. అశ్వత్థామ మలయధ్వజని శిరచ్ఛేదం చేసి అతని ఆయుధాలను నరికి మలయధ్వజని ఆరుగురు అనుచరులను కూడా చంపేస్తాడు. ఇది చూసిన కౌరవ సైన్యంలోని గొప్పయోధులందరూ అశ్వత్థామ చేసిన పనికి ప్రశంసించారు. దుశ్శాసనుడి భయంకరమైన మరణం తరువాత అశ్వత్థామ దుర్యోధనుడు హస్తినాపూర్ సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని పాండవులతో సంధి చేసుకోవాలని సూచించాడు. తరువాత దుర్యోధనుడు దేవునిచే కొట్టబడి మరణాన్ని ఎదుర్కొన్న తరువాత కౌరవ పక్షం నుండి ప్రాణాలతో బయటపడిన చివరి ముగ్గురు అశ్వత్థామ, కృప మరియు కృతవర్మ అతని వైపుకు పరిగెత్తుతారు. అశ్వత్థామ దుర్యోధనుని ప్రతీకారం తీర్చుకుంటానని ప్రమాణం చేస్తాడు మరియు శల్యుడు పగటిపూట చంపబడిన తరువాత దుర్యోధనుడు అతన్ని సైన్యాధ్యక్షుడుగా నియమిస్తాడు. కృప మరియు కృతవర్మతో కలిసి అశ్వత్థామ రాత్రి పాండవుల శిబిరంపై దాడి చేయాలని ఆలోచిస్తారు. అశ్వత్థామ అక్కడికి చేరుకున్నప్పుడు పాండవుల శిబిరానికి కాపలాగా ఉన్న భయంకరమైన దెయ్యం రూపంలో శివుడిని ఎదుర్కొంటారు. అతనిని గుర్తించకుండా అశ్వత్థామ నిర్భయంగా తన శక్తివంతమైన ఆయుధాలతో భయంకరమైన దెయ్యంపై దాడి చేయడం ప్రారంభించాడు. కాని దానిపై ఒక్క దెబ్బ కూడా వేయలేకపోయాడు. ఆ తరువాత అశ్వత్థామ అగ్నిగుంటలో కూర్చుని శివుని గురించి ధ్యానం చేయడం ప్రారంభించాడు. అది చివరికి అతన్ని ఆకట్టుకుంటుంది. ఆ తర్వాత శివుడు అశ్వత్థామ ముందు తన నిజరూపంలో కనిపించి అతనికి దివ్య ఖడ్గాన్ని అందజేస్తాడు. అప్పుడు శివుడు స్వయంగా అశ్వత్థామ శరీరంలోకి ప్రవేశిస్తాడు, అతన్ని పూర్తిగా ఆపలేడు. అశ్వత్థామ శిబిరంలోకి ప్రవేశించిన తరువాత అతను మొదట పాండవ సైన్యానికి అధిపతి మరియు అతని తండ్రిని చంపిన ధృష్టద్యుమ్నుని తన్ని లేపుతాడు. అశ్వత్థామ సగం మేల్కొని ఉన్న దృష్టద్యుమ్నుడిని కొట్టి గొంతు నులిమి చంపాడు. యువరాజు తన చేతిలో కత్తితో చనిపోవడానికి అనుమతించమని వేడుకున్నాడు. చివరికి అతనిని ఉక్కిరిబిక్కిరి చేస్తాడు. శిఖండి, ఉత్తమౌజులు, యుధామన్యుడు, ఉప పాండవులు మరియు పాండవ సైన్యంలోని అనేక ఇతర ప్రముఖ యోధులతో సహా మిగిలిన యోధులను అశ్వత్థామ కసాయి చేస్తాడు. అనేకమంది యోధులు తిరిగే పోరాడటానికి ప్రయత్నించినప్పటికీ అశ్వత్థామ పదకొండు రుద్రలతో ఒకరిగా తన క్రియాశీల సామర్థ్యాల కారణంగా క్షేమంగా ఉంటాడు. అశ్వత్థామ కోపం నుండి పారిపోవడానికి ప్రయత్నించే వారిని శిబిరం ప్రవేశద్వారం వద్ద కృప మరియు కృతవర్మ నరికి చంపాడు.
వధ తరువాత ముగ్గురు యోధులు దుర్యోధనుడు కనుగొనడానికి వెళతారు. పాంచాలందరి మరణాలను అతనికి తెలియజేసిన తర్వాత వారు పాండవులు ఇక లేరని ప్రకటించారు. దుర్యోధనుడు అతన్ని నమ్మలేదు మరియు భీముని తలని అతనికి ఇవ్వాలని కోరుతూ ఆజ్ఞాపించాడు. దానిపై భీముని కుమారుడి తలను అతనికి ఇస్తాడు. దుర్యోధనుడు కోపంతో దాన్ని కొట్టాడు. అది భీముడి తల కాదని నిర్ధారించాడు. అతను అశ్వత్థామను అతని మూర్ఖత్వానికి మందలించాడు మరియు అతను తన వంశంలోని చివరి వారసులను నిర్మూలించాడని బాధతో ఏడుస్తాడు. దీనితో దుర్యోధనుడు తన తుది శ్వాస విడిచాడు. అయితే అర్జునుడు తన పతనానికి తప్పకుండా వస్తాడని అశ్వత్థామకు హెచ్చరించే ముందు కాదు. మరుసటి రోజు ఉదయం కౌరవ సైన్యంలోని మిగిలిన ముగ్గురు సభ్యులు చనిపోయినా వారికి దహన సంస్కారాలు చేస్తారు. రాత్రి సమయంలో దూరంగా ఉన్న పాండవులు మరియు కృష్ణుడు ఇప్పుడు తమ శిబిరానికి తిరిగి వచ్చారు. ఈ సంఘటనల వార్త విన్న యుధిష్ఠిరుడు మోచపోతాడు. పాండవులు ఓదార్చలేరు. భీముడు కోపంతో ద్రోణుడి కుమారుడిని చంపడానికి పరిగెత్తాడు. వారు అతనిని గంగా ఒడ్డున ఉన్న వ్యాస మహర్షి ఆశ్రమంలో కనుగొన్నారు. ఇప్పటికీ సజీవంగా ఉన్న పాండవులను చూసి ఇప్పుడు ప్రేరేపించబడిన అశ్వత్థామ పాండవులను చంపే ప్రమాణాన్ని నెరవేర్చడానికి ఒక చిన్న గడ్డి నుండి పాండవులపై బ్రహ్మశిరాస్త్రాన్ని ప్రయోగించాడు. తమను తాము రక్షించుకోవడానికి అశ్వత్థామపై వ్యతిరేక ఆయుధంగా తన సొంత బ్రహ్మశిరాస్త్రాన్ని ఉపయోగించమని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. వ్యాసుడు జోక్యం చేసుకుని విధ్వంసక ఆయుధాలు ఒకదానికొకటి ఘర్షణ పడకుండా అడ్డుకున్నాడు. అతను అర్జునుడు మరియు అశ్వత్థామ ఇద్దరినీ తమ ఆయుధాలను వెనక్కి తీసుకోమని అడుగుతాడు. ఎలా చేయాలో తెలియని అర్జునుడు దానిని వెనక్కి తీసుకుంటాడు. అయితే అశ్వత్థామకి ఎలా చేయాలో తెలియక ద్రోణుడు అర్జునుడిలా ఓపిక మరియు సమర్థుడు కాదని దానిని తన స్వలాభం కోసం ఉపయోగించుకుంటాడని తెలుసు కాబట్టి దానిని ఎలా వెనక్కి తీసుకోవాలో నేర్పలేదు. అతనికి ఎలా ప్రార్థించాలో నేర్పించడం ద్వారా ఒకేసారి పాండవుల వంశాన్ని అంతం చేసే ప్రయత్నంలో గర్భవతి అయిన ఉత్తర గర్భం వైపు బ్రహ్మాస్త్రాన్ని మళ్లిస్తుంది. ద్రౌపది, సుభద్ర, సుదర్శల అభ్యర్థన మేరకు శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలో ఉన్న బిడ్డను బ్రహ్మశిరాస్త్రం ప్రభావం నుండి కాపాడుతాడు. అశ్వత్థామ తన నుదుటిపై ఉన్న రత్నాన్ని అప్పగించేలా చేయబడ్డాడు మరియు కృష్ణుడిచే శపించబడ్డాడు. కృష్ణుడు అశ్వత్థామకు మూడువేలు సంవత్సరాలు కుష్టు వ్యాధితో బాధపడమని శపిస్తాడు. అతను తన గాయాల నుండి రక్తం మరియు చీమతో కారుతున్న అడవులలో మూడువేలు సంవత్సరాలు తిరుగుతాడు మరియు మాట్లాడటానికి ఎవరూ లేరు. అశ్వత్థామ మళ్లీ కనిపించకుండా అడవికి వెళ్ళాడు. ఇతడు సప్త చిరంజీవులలో ఒకడు. సప్త చిరంజీవులు అశ్వత్థామ, బలి చక్రవర్తి, వ్యాసమహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృష్ణాచార్యుడు, పరశురాముడు.